అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఉమ్మడి బంధాలు. రాసినవారు పెద్దాడ సత్యనారాయణ. చదువుతున్నది పద్మావతి. అమ్మా, టొరంటోలో మా స్నేహితులంతా నేను చాలా అదృష్టవంతురాలని అంటారు అని చెప్తుంది సుకన్య తల్లి కమలతో. ఎందుకే అని అడుగుతుంది కమలమ్మ. పుట్టింటి వాళ్ళు మరియు అత్తింటి వాళ్ళు భాగ్యనగరంలో ఉన్నారని, హాయిగా ఉన్న ఊళ్ళోనే నెల రోజులు గడుపుతానని అంటారు. నిజమే కదా, మాకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి, అదేవిధంగా నీకు ఆడపడుచులు మరుదులు కూడా లేరు. అత్తామామలు కూడా నిన్ను కూతురు మాదిరే చూసుకుంటారు. నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు అర్థం కావటం లేదే అంటుంది కమలమ్మ. అమ్మా, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు. నా మిత్రురాలి తల్లిదండ్రులు వరంగల్లో, అత్తగారు తిరుపతిలో ఉంటారు. ఇరవై రోజులు తల్లి దగ్గర, పది రోజులు అత్తమామల దగ్గర ఉండి తిరిగి టొరంటో వెళ్ళిపోతారు. అదే నా విషయంలోకి వస్తే అందరూ హైదరాబాదులో ఉన్నారన్న మాటే కానీ వాస్తవానికి సంతోషం లేదు, ఆనందం లేదు. అత్తయ్య వాళ్ళు ఉప్పల్లో, మనం తెల్లాపూర్లో ఉంటున్నాం. కనీసం కారులో రెండు గంటలు ప్రయాణం చేస్తే కానీ ఉప్పల్ వెళ్ళలేం. నాలుగు రోజులకోసారి నేను పిల్లల్ని తీసుకువెళ్ళటమో లేక ఆయన రావటమో జరుగుతుంది. సెలవులంతా అటు ఇటు తిరగటంతోనే సరిపోతుంది. ఈ ప్రయాణం వలన పిల్లలకు జలుబు, దగ్గులు రావటం, ఆసుపత్రుల చుట్టూ తిరగటం సర్వసాధారణం అయిపోతుంది అని తన బాధను చెప్తుంది తల్లితో. సరే, నీవు కూడా పదిహేను రోజులు ఇక్కడ, మిగిలిన రోజులు అక్కడ ఉండొచ్చు కదా అంటుంది తల్లి. అమ్మా, ఒకే ఊర్లో ఉంటూ ఆ విధంగా ఉండేందుకు మనసు ఒప్పదు కదా అంటుంది సుకన్య. మేం కూడా విజయవాడలోనో లేక విశాఖలో ఉండాలనా నీ ఉద్దేశమా అని అనుమానం వ్యక్తం చేస్తుంది కమలమ్మ. అబ్బా, అదేం కాదమ్మా అని జవాబిస్తుంది సుకన్య. ఇంతలో డోర్ బెల్ మోగితే సుకన్య తలుపు తీస్తుంది. రండి రండి, కనీసం కాల్ చేయకుండా వచ్చారేంటి, అంత క్షేమమేనా అని అడుగుతుంది భర్త మనోహర్ని. సుకన్య, నిన్న రాత్రి నాన్న గుండె నొప్పి వచ్చి ఆసుపత్రిలో చేర్చవలసి వచ్చిందంట. ఇంకా అత్యవసర వార్డులోనే ఉన్నారంట. అమ్మ అక్కడే ఉంది అని చెప్తాడు సుకన్య భర్త. మీరు స్నానం చేసి రండి, ఈ లోపల నేను తయారై వస్తాను, ఇద్దరం వెళ్దాం అంటుంది. ఇద్దరు ఆసుపత్రికి వెళ్ళి పరిస్థితి తెలుసుకొని సుకన్య రాత్రంతా అక్కడే ఉంటుంది. నీవు అమ్మని ఇంటికి తీసుకెళ్ళు అని భర్త అంటాడు. మరుసటి రోజు తండ్రికి నయమైన తర్వాత ఇంటికి తీసుకెళ్తాడు. సుకన్య కూడా పిల్లలతో అత్తగారింటికి వెళ్తుంది. నెల రోజులు గడిచిన తర్వాత టొరంటోకు తిరిగి వెళ్తారు. ఏమండి, నెల రోజులు సెలవులు తెల్లాపూర్, ఉప్పల్ ఆసుపత్రుల చుట్టూ తిరగటంతోనే సరిపోయింది. మనం ఏదైనా ఉపాయం ఆలోచించాలి. మనోహర్ తండ్రి రైల్వేలో, సుకన్య తండ్రి బ్యాంకులో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. తమ తాహతకు తగినట్టు రెండు గదుల ఫ్లాట్లు కొనుక్కున్నారు. సంవత్సరం తర్వాత మనోహర్ కుటుంబంతో హైదరాబాద్కి ప్రయాణం అవుతారు. ఏమండి, ఈసారి మనం అనుకున్నట్టు పదిహేను రోజులు మీ ఇంట్లో, మిగిలిన రోజులు మా ఇంట్లో ఉండుదామా అంటుంది. సరే, అలాగే ఉందాంలే అంటాడు మనోహర్.
మనోహర్ తండ్రి ఇంట్లో రెండు గదులు హాలు ఉన్న కారణంగా ఎవరింటికి వచ్చినా అందరికీ ఇబ్బంది కలిగేది. అదేవిధంగా సుకన్య పుట్టింట్లో కూడా ఇల్లు చిన్నదైనందువల్ల అసౌకర్యంగా ఉండేది. అమ్మా, మేమందరం వస్తే మీకు మరియు పిల్లలకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. నీవే చెప్పు, ఏం చేస్తే అందరికీ సమంజసంగా ఉంటుంది అని అడుగుతుంది సుకన్య. అమ్మా, హైదరాబాద్లో నాలుగు గదుల విశాలమైన ఇల్లు అద్దెకు తీసుకొని మేమందరం ఒకచోట ఉండుదాం. మేము సెలవులకి వచ్చిన రోజుల్లో వంట మనిషి మరియు పని మనిషి ఉండే ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాం. ఇదేం విడ్డూరమే, వియ్యపురాలు వియ్యంకులు ఒకే ఇంట్లో ఉండటం నాకు నచ్చదు అని జవాబిస్తుంది తల్లి. అమ్మా, నీవు చెప్పింది నిజమే. ఇదివరకు ప్రతి కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు ఉండేవారు. కోడళ్ళు, అల్లుళ్ళు, అనేక మంది బంధువులు ఉండేవారు. ఏదైనా అవసరమైతే ఒకరికొకరు తోడుగా ఉండేవారు. ఉమ్మడి కుటుంబంలో నియమ నిబంధనలు ఉండేవి. ప్రస్తుతం ఒక్క సంతానంతో సరిపెట్టుకుంటున్నారు. అందుకే భార్యాభర్తలకు మూడో వ్యక్తి తోడు ఉండే అవకాశం ఉండటం లేదు. మనం ఆరుగురం ఒకే ఇంట్లో ఉంటే అందరం కలిసి యాత్రలకు వెళ్ళే అవకాశం, మీకు కూడా మనుమలతో సరదాగా గడిపే అవకాశం, ముఖ్యంగా అవసరమైనప్పుడు ఒకరికొకరు తోడుగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. మేము తిరిగి టొరంటో వెళ్ళిన తర్వాత మీ ఇష్ట ప్రకారమే ఉండవచ్చు అని చెప్తుంది. మీరు ఉన్న నెల రోజులే కదా, మాకు మీతో పాటు ఉండేందుకు ఎట్లాంటి అభ్యంతరమూ లేదు. మీ అత్తమామలు మరి మనతో ఉండేందుకు ఒప్పుకుంటారా అని అడుగుతుంది కమలమ్మ. మీ అల్లుడు వాళ్ళ అమ్మానాన్నలకు నచ్చ చెప్తాడన్న నమ్మకం నాకుంది అని జవాబిస్తుంది సుకన్య. మనోహర్ కూడా తల్లిదండ్రులను తమతో పాటు ఉండేందుకు ఒప్పిస్తాడు. అనుకున్న విధంగా రెండు నెలలు సెలవులు తీసుకొని మనోహర్, సుకన్య పిల్లలతో అద్దె ఇంట్లో తల్లిదండ్రులు అత్తమామలతో ప్రవేశిస్తారు. ఒక వారం రోజుల తర్వాత మనోహర్ చెప్తాడు, నాకు ఆఫీస్ మీటింగ్లు ఉన్నాయి, సుకన్య మిత్రురాలి చెల్లెలి వివాహం కూడా ఉంది, మేం పది రోజులు ఢిల్లీకి వెళ్తున్నాం, వంట మనిషి పని మనిషి అన్నీ చూస్తారు, ఏదైనా అవసరం ఉంటే మాకు కాల్ చేయండి అని. పది రోజుల తర్వాత మనోహర్ ఇంటికి వస్తే వంట మనిషి పని మనిషి తప్ప ఎవ్వరూ కనిపించరు. యాదమ్మ, అందరు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు మనోహర్. అయ్యా, ఆసుపత్రికి వెళ్ళారు అని సమాధానమిస్తుంది. సుకన్య పిల్లలకు చెప్పి ఆసుపత్రికి వెళ్తాడు. ఏమైందమ్మా అని తల్లిని అడుగుతాడు. మీ అత్తయ్య గారికి క్యాట్రాక్ట్ కంటి ఆపరేషన్ అయిందిరా, సాయంత్రానికి అందరం ఇంటికి వచ్చేస్తాం అని అంటుంది. మాకు చెప్పొద్దా అని తండ్రిని అడుగుతాడు. చిన్న ఆపరేషన్ కాదేరా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పలేదంటాడు తండ్రి. సరే నాన్న, నేను ఇంటికి వెళ్తాను, మీరంతా సాయంత్రం రండి అని వెళ్తాడు. రెండు నెలల తర్వాత మనోహర్ కుటుంబంతో టొరంటో వెళ్లేందుకు సిద్ధమవుతారు. అమ్మా, మావయ్య, మీకు ఎక్కడిష్టమైతే అక్కడ ఉండండి అని చెప్తాడు. నూతన సంవత్సరంలో మళ్ళీ హైదరాబాద్కి వచ్చి అత్తామామలు తల్లిదండ్రులు ఇంట్లోకి ఆప్యాయంగా ఆహ్వానిస్తారు. రెండు రోజుల తర్వాత ఇద్దరు తండ్రులు తమ ఇళ్ల దస్తావేజులు చూపిస్తూ, మేము ఇల్లు అమ్మటం నిర్ణయించుకున్నాం, ఇకపై అందరం ఇక్కడే కలిసి ఉండాలని అనుకుంటున్నాం అంటారు. ఇంతకంటే మంచి నిర్ణయం ఇంకేముంటుంది అని మనోహర్, సుకన్య ఇద్దరూ సంతకం పెడతారు. కథ సమాప్తం.